ఓకేనా, thank you. వచ్చే సంవత్సరం కూడా నీకు బహుమతి ఉంటుందన్నా, నీకు చేతుల మీద బహుమతి ఇవ్వాలి వచ్చే సంవత్సరం. ఓకేనా, thank you. అదే విధంగా అనేక కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్నటువంటి గౌరవ ఎక్స్ ఆర్మీ మిలిటరీ సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క జతను కూడా ప్రారంభిస్తారు. అందరూ గట్టిగా చెప్పలు పెట్టాలా. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సరిగిన పాలనాలు ఆర్మీ గట్టిగా తిప్పాలా. ఎక్స్ మిలిటరీ అన్న సుబ్బారెడ్డి అన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ముందుండి దాదాపుగా 20 రోజుల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించారు సుబ్బారెడ్డి అన్న గారు. అన్నా దయచేసి కూడా మొత్తం కోర్టు ఖాళీ చేయాలన్నా సహకరించాలా? కోర్టు ఖాళీ చేయాలన్నా అన్నా రవీనా. దానిలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ పరమశివుని స్వామి వారి ఆశీస్సులతో గండు ఈశ్వరెడ్డి గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత.
కలంబాసన హాయ్ అన్న.
ఎడమ వైపు కుడివైపు గిత్త వచ్చేసి జీసస్ ఆశీస్సులతో వడ్డిపోగు జయన్న గారు, తర్లువాడ గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కుడివైపు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బాబు ఎలక్ట్రీషియన్ గారు అన్న సుబ్బారెడ్డి గౌరవ యొక్క కమిటీ మెంబర్ అంటే గౌరవ సుబ్బారెడ్డి గారు కోట్లకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామన్నా సుబ్బారెడ్డి గారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని గండు ఈశ్వరెడ్డి గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండ్ కమెంట్స్ వడ్డీపోగు జయన్న గారు, తెల్లవాడ గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లు. బాబా ఎలక్ట్రీషియన్ గారు సౌండ్ పెట్టాలనా? అలా ఎలక్ట్రీషియన్ బాబు, ఎలక్ట్రీషియన్ గారు. మొదటి బహుమతిగా 40,000 రూపాయలు. మరి ఆశామాషా కాదు, మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, 4 పిన్ను కట్టాలి. మరి ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, కని విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా 4 కట్టలు.
రామన్న హాయ్ అన్న.
మరి మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. బాల రెండవ జతగా శ్రీ బైర పుల్లయ్య గారు, ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా? రెండవ జత వారు బయలుదేరి రావాలా? ఆలస్యం జనాలు సహకరించాలనా?
నా లింగాపురం అది
రెండవ జత వారు బయలుదేరి రావాలా?
పందెం క్యాన్సిల్ అయిందన్న. పందెం మళ్ళీ 6వ తారీఖు పెట్టారన్న. ఈ నెల 6వ తారీఖు పెట్టారా పందెం?
గౌరవ కమిటీ మెంబర్ సుబ్బారెడ్డి గారు ఒక కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామన్నా.
నిన్న లింగాపురం క్యాన్సిల్ అయిందన్న పందెం. అది మళ్ళీ ఈ నెల 6వ తారీఖు పందెం పెట్టారన్న. అదే వచ్చే నెల 6వ తారీఖు పందెం పెట్టారన్న. మళ్ళీ అది వచ్చే నెల 6వ తారీఖు పందెం పెట్టారన్న. పందెం లింగాపురం పందెం 6 పళ్ళ విభాగం.
రావాలా? విజిల్స్, కేకలు, జనాలు, సొందరు.
ఓకేనా?
ఆహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గండు ఈశ్వరెడ్డి గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఎడమ వైపు, కుడివైపు గిత్త వచ్చేసి వడ్డిపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అన్న శేఖర్ రెడ్డి గారు, రవిచంద్రారెడ్డి గారు అన్న ఇద్దరు యాంకర్లు అన్న ఇక్కడ. రామన్న, శేఖర్ రెడ్డి గారు, గోవిందపల్లి శేఖర్ రెడ్డి గారు, రవిచంద్రారెడ్డి గారు అంటన్నా యాంకర్లు ఇక్కడ ఇద్దరన్న. రామన్న యాంకర్ వచ్చేసి శేఖర్ రెడ్డి గారు అన్న, శేఖర్ రెడ్డి గారు, రవిచంద్రారెడ్డి గారు అన్న యాంకర్లు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. ఈ జత పగ్గాలు పట్టి స్థాపిస్తున్నటువంటి యొక్క గౌరవ డ్రైవర్ గారు గిద్దలూరు గ్రామ వాస్తవ్యులు రామ్మోహన్ రెడ్డి గారు. ఈ యొక్క డ్రైవర్ గారు ఆ యొక్క కొండస్వామి దగ్గర జాక్పాట్ లో 2 బహుమతులు సాధించడం జరిగింది. 2 సంవత్సరాలు వరుసగా గౌరవ గిద్దలూరు గ్రామ వాస్తవ్యులు రామ్మోహన్ రెడ్డి గారు డ్రైవర్ గారు
అన్న రామాంజనేయులు కదన్నా మీ పేరు? వెళ్ళ రావ్యారు అన్న, రామాంజనేయులు కదన్నా?
రామ్మోహన్ రెడ్డి గారు గిద్దలూరు వారు.
బీకోటి అయినా హాయ్ అన్న. అన్న రామాంజనేయులు కదన్నా మీ పేరు?
ప్రతి జతకు జత కూడా 20 నిమిషాల సమయం ఉంటుంది.
రామన్న
జతకు జత కూడా 20 నిమిషాల సమయం ఉంటుంది. టీం 7 మంది ఉండాలా, 20 నిమిషాల సమయం ఉంటుంది.
అవునా అన్న? అన్నా సెకండ్ అన్నా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రామిరెడ్డి అన్న చెప్పన్నా.
దండు పరమేశ్వర రెడ్డి గారు ఎడమవైపు గిత్త, కుడివైపు గిత్త వచ్చేసి వడ్డిపోగు గోవింద గారు తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
సారీ అన్న గుర్తుపట్టలేదన్నా.
రెండవ జతగా బైల పుల్లయ్య గారు ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా.
అన్న అన్న గుర్తొచ్చావన్నా, గుర్తొచ్చావన్నా చెప్పన్నా.
బైల పుల్లయ్య గారు ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. మూడవ జతగా శ్రీశైలం గారు కిరునాథ్ రెడ్డి గారు మూడవ నెంబర్ వారు రెడీగా ఉండాలా.
తిన్నావా అన్నా? తిన్నావా అన్నా?
రావాలా విజిల్స్, కేకలు, జనాలు, స్పందన.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
తిన్నా అన్న.
ఏడవ రౌండ్ 2000.
లైవ్ ప్రతి ఒక్కరు లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేదన్న, అందుకే సౌండ్ ఉండి పెట్టానన్న. ఎప్పుడు రేపు పోతున్నావు అన్న? DMK Ongole bulls.
వారు రెండవ జతగా శ్రీ బైద పిల్లయ్య గారు, ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా అన్న.
ఓకేనా?
ఇది ఫస్ట్ జత అన్న, ఫస్ట్ జత ఇది. రెండవ జతగా బైద పుల్లయ్య గారు రెండవ జతగా, మూడవ జతగా శ్రీశైల మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో చిన్నారెడ్డి గారు, పినాకి రెడ్డి గారు, కనకాద్రిపల్లి గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారు మూడవ నెంబర్గా సిద్ధంగా ఉన్నారు. మొదటి జత మొదటి ఘట్టం వారు పోటీలో ఉన్నాయి.
అవునన్నా తెలుసా, ఈరోజు ఉన్నట్టుంది అన్న కేటగిరి కడప సైడు. ఈరోజు కేటగిరి ఉన్నట్టుంది అన్న కడప సైడు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 43 సెకండ్ల పూర్తి, 9 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సురేష్ అన్న హాయ్ అన్న.
రావా రెండవ నెంబరుగా బైదా పుల్లయ్య గారు, ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. ఆహా! డ్రైవర్ రామ్మోహన్ రెడ్డి గారు పోరాటం చేయాలా? డ్రైవర్ రామ్మోహన్ రెడ్డి గారు గిద్దలూరు గ్రామ వాస్తవులు.
లెజెండరీ డ్రైవర్ అన్న రామ్మోహన్ రెడ్డి గారు. కొండయ్య స్వామి సన్నిధిలో వరుసగా
రావాలా? విజిల్స్, కేకలు, జనాలు, సందడి.
వరుసగా
ఆహాహా!
కొండయ్య స్వామి సన్నిధిలో బురుజుపల్లి వారి సీనియర్ జతకి సారథ్యం చేసినటువంటి వ్యక్తి అన్న.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ 10వ రౌండ్. 9 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి.
నా చెప్ప
ఇప్పుడు వచ్చే రౌండ్ 10వ రౌండ్.
కొండయ్య స్వామి సన్నిధిలో జాబ్ కార్డ్ విభాగంలో 2 సంవత్సరాల వరుసగా మొదటి బహుమతి సాధించిన వ్యక్తి అన్న. బురుజుపల్లి వారి గిత్తలకి సారథ్యం వహించినటువంటి వ్యక్తి అన్నయ్య.
రావాలా రైతు సోదరులారా, జనాల సోదరా, ఆహాహాహా.
అన్న లింగాపురంలో వచ్చిన నెల 6వ తారీఖు ఆరుపల్లి విభాగం ఉంటుందన్న.
మైకులు బాగలేవు ఏం చేయాలి?
నిన్న 30వ తారీఖు జరిగే ఆరుపల్లి విభాగం క్యాన్సిల్ చేశారన్న. వచ్చే నెల 6వ తారీఖు లింగాపురం గ్రామంలో 6వ తారీఖు ఆరుపల్లి విభాగం జరుగుతుందన్న పందెము.
డ్రాలో రెండవ జతగా బయట పుల్లయ్య గారు, ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా? ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలన్నా? ఆలస్యం చేయరాదు. రెండవ నెంబర్ వారు, రెండవ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించారా? కొట్టొచ్చు.
అవునన్నా, రామ్మోహన్ రెడ్డి గారు గిద్దరు. రమణయ్య అన్న thank you అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. డ్రాలో రెండవ నెంబర్గా బైల పుల్లయ్య గారు, ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? రెండవ నెంబర్ వారు బయలుదేరావాలన్నా? ఆలస్యం చేయరాదు. డ్రాలో రెండవ నెంబర్ వారు బయలుదేరావాలా? ఆలస్యం చేయరాదు, సహకరించారా?
వైఎస్ఆర్ బుల్స్ ఎర్రమల సోహిత్ రెడ్డి వారి సీనియర్
రెండవ నెంబర్ వారు బయలుదేరావాలా? ఈ పూటకు 6 జతలు భోజన విరామం ఉంటుంది.
జతకి.
తిరిగి మధ్యాహ్నము 2:30 శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వేణుగోపాల్ గారు, మాలేశ్వరి గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారు 7వ జత వారు మధ్యాహ్నము 2:30 సిద్ధంగా ఉండాలా? ఈ పూటకు 5 జతలు అనగా 6వ నెంబర్ వరకు కూడా ఉంటుంది. 7వ జత వారు మధ్యాహ్నం 2:30 సిద్ధంగా ఉండాలా?
అవునన్న, ప్రకాశం జిల్లా సైడ్ ఆరుపల్లి సైడ్ విభాగం ఉందన్న.
ప్రకాశం జిల్లా సైడ్ కూడా ఆరుపల్లి విభాగం ఉందన్న 6వ తారీఖు నుంచి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ 12వ రౌండ్. ప్రతి జత కూడా జతకు జత కూడా 20 నిమిషాల సమయం ఉంటుంది.
నాకు రేపటి నుంచి అన్న ఎగ్జామ్స్ ఉండేది.
జతకు జతకు 20 నిమిషాల సమయం ఉంటుంది. గేరు మార్చాలా మిత్రమా రామ్మోహన్ రెడ్డి గారు?
నాకు రేపటి నుంచి ఉండే అన్న.
గేరు మార్చాలా? గేరు మార్చాలా? ఎక్సలేటర్ దక్కాలా?
మహేష్ అన్న నాకు రేపటి నుంచి అన్న ఉండేది. మహేష్ అన్న సార్ అంత పెద్ద రెస్పెక్ట్ ఎందుకులే అన్న.
పన పన గుడికాడికి పసుపు పెడతారు.
తిన్నా అన్న, మీరు తిన్నారా అన్న?
సైడ్ వెళ్ళిపోవాలా, సైడ్ వెళ్ళిపోవాలా? ఏం లేదు ఆసుపత్రికి కావాల్సిందే. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. అన్న కర్ర అందుబాటులోకి రావాలా? కర్ర బాబు పెదాన కర్ర, కర్ర టేపు అందుబాటులో ఉంచుకోవాలా? కర్ర టేపు, టేపు టేపు. డ్రాలో 2వ నెంబర్గా బైలా పుల్లయ్య గారు, ఎలవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా? 2వ నెంబర్ వారు బయలుదేరి రావాలన్నా ఆలస్యం చేయరాదు. సమయము మీకు 1 2 3 మినిట్ కే లియే సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఇప్పుడు వచ్చే రౌండ్ 14వ రౌండ్. 13 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ 14వ రౌండ్. ఆహాహాహాహా! మొదటి బహుమతిగా 40,000 రూపాయలు రామ్మోహన్ రెడ్డి గారు. పోరాటం చేయాల. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. వెనకాల హెవీ హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మంచి మంచి మహానుభావులు ఉన్నారు. సమయము మీకు ఆఖరి 2 నిమిషాలు. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. డ్రాలో రెండవ నెంబర్గా బైల పుల్లయ్య గారు, ఎడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? రెండవ నెంబర్ రావాలా మీరు? రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? ఆలస్యం చేయడం సహకరించాలా? రెండవ నెంబర్ వారు రావాలనా? ఆహాహాహా! కేకా! ఆహా! మొదటి బహుమతిగా 40,000 రూపాయలు. నిమిషం. సమయము
రామకృష్ణ బోరెడ్డి గారు రాలేదన్నా.
మీకు
బోరెడ్డి గారు రాలేదన్నా.
40 సెకండ్లు. 40 సెకండ్ల సమయం.
బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదన్నా.
30 సెకండ్లు. 30, 30,
ప్రతాప్ అన్న thank you అన్న.
20, 20, 20, 20, 10 సెకండ్లు. 10, 10, 5.
122.
వారు మొట్టమొదటి జత మొట్టమొదటి ఘట్టమైనటువంటి శ్రీ పరమశివుని స్వామి వారి ఆశీస్సులతో గండు ఈశ్వరెడ్డి గారు, ముల్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా ఎడమవైపు, కుడివైపు వచ్చేసి జీసస్ ఆశీస్సులతో వడ్డపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో 4322 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 122 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 15వ రౌండ్లో 122 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. దాదాపు రెండవ జతగా బైల పుల్లయ్య గారు, ఎడమల్లి గ్రామం, రాచర్ల జిల్లా వారు.